Hello అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ నువ్వుల పచ్చి పులుసు అండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో మనం ఇది తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎక్కువగా చింతపండుతో చేస్తూ ఉంటారు కదండి పచ్చి పులుసు, కానీ ఈసారి మనం మామిడికాయతో ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి మనం ఒక బౌల్ పెట్టుకుందామండి. ఇందులో నేను వాటర్ బాయిల్ చేశాను, అంటే ఫుల్ బాయిల్ చేయలేదు, ఊరికే కొంచెం వేడయ్యేలాగా పెట్టేశాను. ఇందులో మనం ఒక మామిడికాయని క్లీన్ చేసేసి వేసుకోవాలి. దీన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలండి మామిడికాయని. ఇలా మొత్తం హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా బబుల్స్ వచ్చి అది ఉడికే వరకు మనం ఇలా ఉడికించుకోవాలండి. చూసారుగా, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల బబుల్స్ వస్తున్నాయి. దీన్ని ఇలాగే మనం ఉడికించుకుందాం. అంతలోపు ఒక చిన్న ప్రాసెస్ చేద్దామండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకున్నాను నేను. ఇందులో వచ్చేసి నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ మెంతులండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ నువ్వులండి. మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నువ్వులండి. సో అందుకని నేను నువ్వులు ఎక్కువ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఎండుమిర్చి అండి. ఒక ఫోర్ తీసి ఫోర్ are five use చేసుకోవచ్చు. ఎక్కువగా అయితే మరి చాలా స్పైసీ అవుతుంది. సో అందుకని నేను ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం రోస్ట్ చేసుకుందామండి బాగా. ఇలా రోస్ట్ చేసేసుకొని మంచిగా ఇది బాగా చిటపటలాడాలండి. నువ్వులు ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోయి చిటపటలాడిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి కూల్ అవ్వడం కోసం. చూసారుగా, ఇది కూల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ దినుసులన్నింటిని వేసేసుకొని దీన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నేను మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా పౌడర్గా చేసేసుకున్నానండి. మరీ మెత్తగా కాదు, ఓ రకంగా పట్టండి. నెక్స్ట్ చూసారుగా, మన మ్యాంగో కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది మనకి ఉడికిందా లేదా ఎలా తెలుసుకోవాలంటే ఒక చాకు తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక చాకు తీసుకొని దీనిని ఇలా ఒక ఘాట్ పెట్టాను. చూసారుగా, అలా అనగానే లోపల దిగేసిపోయింది. ఇప్పుడు ఇది మనకి బాయిల్ అయిపోయింది. దీనిని ఇప్పుడు పక్కన చల్లార్చుకుందామండి. ఇప్పుడు ఇలా చూసారుగా, చల్లారిపోయింది మన మ్యాంగో వచ్చేసి. దీన్ని దీనిపైన ఉన్న పొట్టంతా ఉంటుంది కదండి, ఈ తొక్కనంతా మనం ఇలా చాకుతో తీసేసేయాలండి. ఇలా మొత్తం నేను చాకుతో తీసేసి ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూసారుగా, ఇలా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ దీన్ని తురిమి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం ఆ మామిడికాయనంతా తురిమేసానండి. ఇలా తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక గిన్నె తీసుకుందామండి. ఈ గిన్నెలో వచ్చేసి మనం తురిమి పెట్టుకున్నాం కదండి మామిడికాయని, ఇదంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒక బౌల్లోకి మార్చేసుకుందామండి.
ఇది బాగా చూడండి, బాగా ఉడికింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి నువ్వుల పొడి, దీన్ని నేను ఒక స్పూన్ యూస్ చేస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత పౌడర్ యూస్ చేయండి. నేను కొంచెం తీసుకున్నాను కదా ఒక మ్యాంగో, సో ఒక మ్యాంగోకి ఒక స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ సాల్ట్ వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ చూసి తర్వాత అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వాటర్ అండి. మీరు వాటర్ కూడా మనం ఎంత మామిడికాయ తురుము తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక స్పూన్తో మంచిగా కలిపేసుకుందామండి. ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఇలా మంచిగా మొత్తం ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందామండి. చూసారుగా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చూసారుగా ఈ లెవెల్లో ఉంటే చాలండి, మరీ దగ్గరగా అవసరం లేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను బెల్లం వేసుకుంటున్నానండి. నేను వచ్చేసి ఈ క్వాంటిటీకి వన్ అండ్ హాఫ్ స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మీరు కొంచెం కొంతమంది స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఒకసారి టేస్ట్ చూసుకొని మీరు కావాలంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుందండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం నేను కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు ఐటమ్స్ ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు అన్నీ వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి, నేను ఒక ఆనియన్ యూస్ చేశాను. దీన్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. ఫస్ట్ తర్వాత కొత్తిమీర వేసేసాను. ఇది మొత్తం చాలా ఎక్కువగా ఫ్రై అవ్వకుండా కొంచెం అంటే ఫ్రై అయ్యిందా లేదా అన్నట్లు ఉండంగానే మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసేసుకుందాము. ఇప్పుడు అయిపోయిందండి. ఇంత మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం పెట్టుకున్న పులుసులో దీన్ని వేసేసుకుందాము. చూసారుగా అండి, మ్యాంగో నువ్వుల పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని ఇలా మంచిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనకి మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదండి, మనం మ్యాంగోస్తో ఇలా కూడా తయారు చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching అండి.